ఏమండి, పామాయిల్ 1 kg packet ఉందా?
లేదు.
లేదా?
లైజాల్ ఉందా?
లేదు.
నీకు బుద్ధి ఉందా?
ఏ నీకు లేదా?
నువ్వు ఇలాగే 4 రోజులు అమ్మాయిని తలుచుకుంటా కౌంటర్లో కూర్చుంటే తర్వాత మీ బాబు మంచి బిజీ సెంటర్లో కచ్చి పేసి కూర్చోవాల్సి వస్తుంది. కొత్త స్టాక్ వచ్చిందంట, రా చూద్దాం రా. సావకాశంగా తర్వాత ఆలోచింది కానీ. మళ్ళీ పర్స్ కూడా హెడి. ఇదేం ట్విస్ట్? వీడికున్న జబ్బు కాకుండా మళ్ళీ కొత్త జబ్బు వచ్చిందా?
తన్వి గారు హాయ్.
నేనంతా చూశాను.
చూసారా? ఫ్రెండ్ అండి, ప్రాబ్లంలో ఉన్నాడు. ఆత్మాభిమానం ఎక్కువ ఉన్న మనిషి. చెప్పడానికి సిగ్గు, అడగడానికి మొహమాటం, అందుకే ఇలా చేయాల్సి వచ్చింది.
మీరు చాలా గ్రేట్ అండి.
ఏదో అండి, శ్రీమంతుడిలో మహేష్ బాబులా ఊరిని దత్త తీసుకోకపోయినా ఈ రాజుగాడిలా ఫ్రెండ్కి మద్దతు ఇస్తూ ఉంటా.
ఓహో, అలా కూడా అనిపిస్తుందా?
వీడు నా ఫ్రెండ్ అండి ప్రవీణ్.
హలో అండి, బాగున్నారా?
హాయ్.
అది
అయినా మీరేంటి ఇలా?
షాపింగ్ చేద్దామని. నమ్మలేకపోతున్నా, ఇంత డిస్కౌంటా? మా కాలనీలో వాళ్ళందరినీ ఈ షాప్కి పంపిస్తా.
మాయా, నీకు అడుక్కు దొబ్బి రోజులు దగ్గర పడి దీడికి పరిచయం అయింది.
తన్వి గారు మీ నెంబర్ ఇస్తారా?
Yeah sure.
ఏంట్రా హుషారుగా ఉన్నావు?
అమ్మాయి నెంబర్ ఇచ్చింది.
అవునా? రే, ఒక అమ్మాయి అడగ్గానే నెంబర్ ఇచ్చిందంటే నీ మీద ఇష్టం ఉన్నట్టే. దాన్ని లవ్గా మార్చుకోవాలంటే నువ్వు బాగా కనెక్ట్ అవ్వాలి. ఫోన్ కొట్రా.
నువ్వు స్పీకర్ ఆన్ చేయరా, తప్పు మాట్లాడకుండా మేము హెల్ప్ చేస్తాం.
అవునరా.
రే, ఫోన్ జేబులోనే ఉంది, తీ. ఇటీ. ఫోన్ నెంబర్ తీసుకుంటానని ఫోనే కొట్టేస్తావా దుర్మార్గుడా? తను ఈ జన్మలో నీ మొహం చూడదురా.
తన వల్ల మారతావనుకుంటే ఏంట్రా ఇలా చేసావు?
నోట్లు మారుతున్నాయి, రేట్లు మారుతున్నాయి, కానీ వీడు మాత్రం మారడు.
టెన్షన్ పెట్టకు నాన్న, ఏదో చేస్తాలే.
ఎన్నిసార్లు చేస్తావురా?
నేను కాదు నాన్న,
హలో, నా పేరు తన్వి అండి. మీ దగ్గర నా ఫోన్ ఉంది.
తన్వి గారు, నేనండి రాజుని. అదే super market Raju, phone number.
Raju గారు మీరా? Thank God, I'm so lucky. ఎక్కడికి రమ్మంటారు?
సుల్తాన్ బజార్లో నిన్న పట్టుకున్న టెర్రరిస్టును విచారిస్తూ ఉండగా తన దగ్గరున్న బాంబ్ ని ఎవరో కొట్టేశారని పోలీసులకు సమాచారం ఇచ్చినట్టు తెలుస్తోంది. అసలు వీళ్ళు టెర్రరిస్ట్లా, కార్టూనిస్ట్లా? ఇంకా దీని వెనుక ఎవరెవరున్నారు?
ఇప్పుడు ఆ బాంబును మనం పేల్చకపోతే ఆ కాంట్రాక్ట్ గల్లంతే. అర్జెంటుగా బాంబు ఎక్కడుందో వాళ్ళకంటే ముందు మనమే తెలుసుకోవాలి.
చేపల పులుసు, chicken curry, mutton keema, palak paneer. ఒక్క అమ్మాయి కోసం ఇన్ని కూరలు చేశావు. ఇవన్నీ తినదనుకో ఏకంగా అంబులెన్స్ లో హాస్పిటలే.
అంత లేదులేండి.
ఇంతకీ ఏ అకేషన్ అని ఇవన్నీ చేశావు?
మన మ్యారేజ్ డే.
మన మ్యారేజ్ డే మొన్న నెలలోనే కదా అయిపోయింది.
ఆ విషయం ఆ అమ్మాయికి తెలియదు కదా.
ఏమండి, కొడుకు కోసం ఓ అరగంట నాటకం ఆడలేరా?
25 ఏళ్ల నుంచి ఒక దొంగను మెయింటైన్ చేస్తున్న వాళ్ళం ఒక్క అరగంట పాటు ఈ దొంగ నాటకం ఆడలేమా?
Hi Raju,
Hi,
అమ్మాయి వచ్చింది.
please come.
happy marriage day uncle.
Thank you.
Thank you, thank you.
మీరే ఉన్నారు, ఇంకెవరూ లేరేంటి?
అంటే
నేను చెప్తాను. ఆ రోజు మీరు చేసిన తప్పుకి 25 ఏళ్ల తర్వాత మీకు జరిగిన కనువిప్పు.
మేమా?
మేమా?
అవును, మీరే. మా అమ్మా నాన్న ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వాళ్ళ ఇంట్లో పెళ్లి ఒప్పుకోలేదు. అందుకే సభ్య సమాజంలో చేసుకోవాల్సిన పెళ్లి ఆర్య సమాజంలో చేసుకున్నారు. పారిపోయి పెళ్లి చేసుకుంటే అడ్రస్లు తెలియవు కదా, అందుకే ఎవరు రాలేదు.
ఓ,
అందుకే అంకుల్ నేను లవ్ మ్యారేజ్ చేసుకోకూడదని డిసైడ్ అయ్యాను.
ఒరే, సిమెంట్ లేకుండా కట్టిన ఇల్లు కూడా ఇంత త్వరగా కూలిపోదురా.
ప్రేమించడం తప్పు కాదండి, పారిపోవడం తప్పు. పెద్దలు ఒప్పించి పెళ్లి చేసుకుంటే ఓకే కదా.
యా,
సరే సరే, ముందు భోంచేద్దాం.
ఇంకొంచెమేనా?
చాలు చాలు. అమ్మా వడ్డించు, అమ్మాయి వడ్డించు.
ఓకే ఓకే, టేస్ట్ చాలా బాగున్నాయి ఆంటీ, చాలా happy aunty. Sorry, just 2 minutes. Hello, చెప్పు.
దామ్మా కూర్చో.
అంకుల్, మీకు తెలిసిన దొంగలు ఎవరైనా ఉన్నారా?
ఎవరైనా పొలిటీషియన్ తెలుసా, పోలీసోడు తెలుసా అని అడుగుతారు. నువ్వేంటమ్మా దొంగ తెలుసా అని అడుగుతున్నావు?
నా ప్రాబ్లం అలాంటిది అంకుల్.
ఏంటది?
నా ఫ్రెండ్ ఎక్స్ బాయ్ ఫ్రెండ్ ఒకడు వీడియోస్ తీసి అమ్మాయిని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. ఎలాగైనా వాడి ఫోన్ దొంగతనం చేయాలి.
ఓహో, ఫోన్ కొట్టేయాలా? నేనింకా ఏ బ్యాంకు కన్నం వేసి డబ్బులు కొట్టేయాలనుకున్నాను. మావాడు కొట్టేస్తాడులే.
నాన్న, నేను దొంగతనం చేయడం ఏంటి నాన్న? నాకు దొంగలంటే చిరాక నీకు తెలుసు కదా.
తెలుసురా, పాపం ఈ అమ్మాయి కోసం ఆ మాత్రం సహాయం చేయలేవా?
అంకుల్, తన వల్ల ఏమవుతుంది? దానికి కొంచెం ఎక్స్పీరియన్స్ కావాలి.
ఎక్స్పీరియన్సా? 25 సంవత్సరా.
మనసుని దొంగతనం చేసేవాడు మొబైల్ని దొంగతనం చేయలేడా? నువ్వేం టెన్షన్ పడకు, మావాడు కొట్టేస్తాడులే.
అవును, రేపే మా వాడు ఆ ఫోన్ కొట్టేసి తీసుకొచ్చి నీకు ఇచ్చేస్తాడు.
ఓకే అంకుల్, thank you. వస్తానా ఆంటీ?
అలాగేనమ్మా,
అలాగేనమ్మా.
బాయ్.
సరే.
నన్ను దొంగతనం చేయమంటావేంటి నాన్న?
పిసికావులే కర్ర.
అలా కాదు నాన్న, తెలియకుండా తీయడం అంటే ఓకే, బలవంతంగా చేయమంటే ఎలా?
ఒరేయ్, ఈ ప్రపంచంలో ప్రేమకు మించింది లేదురా. నేనైతే ప్రేమ కోసం దొంగతనం ఏంటి, ఏకంగా మర్డర్ చేసేస్తాను
నీ దగ్గర చాలా ఎమోషన్ ఉంది నాన్న.
కదా.